గౌతమి గాయత్రి న్యూస్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ మరియు అరవ అదనపు జిల్లా జడ్జి ఎం శ్రీహరి ఆదేశాల మేరకు గుత్తి సీనియర్ సివిల్ జడ్జి ఎం కాశీ విశ్వనాథచారి మరియు జూనియర్ సివిల్ జడ్జి శ్వేత ఆధ్వర్యంలో గుత్తి ఆరవ ఆదనపు జిల్లా జడ్జి కోర్ట్ హాల్ నందు మార్చి ఎనిమిది నాడు జరగబోయే నేషనల్ లోక్ అదాలత్ గురించి అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడమైనది ఈ కార్యక్రమానికి జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు అసిస్టెంట్ పిపి సురేఖ గుత్తి సిఐ వెంకటేశ్వర్లు పామిడి సిఐ పెద్దవడుగులు ఎస్ఐ సతీష్ అడ్వకేట్ విసి గంగాధర్ కుమార్ అడ్వకేట్ కె శ్రీనివాసులు ఏ సూర్యనారాయణ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ కోర్టు కానిస్టేబుల్స్ కోర్టు సిబ్బంది మరియు టైపిస్ట్ ఎస్సాదిక్ వలి పాల్గొన్నారు

అసైన్డ్ గా ఇలేటెడ్ పోలీస్ వాళ్ళు అనేది నేన డైరెక్ట్ గా పార్టిసిపరేషన్ అవస్టా అడ్వకేట్స్ డిఫరెన్స్ ఉండాలనే చూసుకొని వాళ్ళని కన్సర్వ్ చేసి ఫైమేడియట ఆ లోక అర్థం తెచ్చుకోడానికి తీసుకోమని అడిచారు అప్పుడు ఎండ్ల జిల్లా మెడిసిన్ సర్వీస్ లో ఉంది ఆ లక్షణి నిస్తదల అనేది ఒక స్క్వార్ పోట్లాంటే మెస్సెజ్ పోట్ నేనే డిస్పోజ్ అవుతుంది అంటే డిస్పోజలు నాకు తెలిసి టూ థౌసండ్ ఉంది పెండెన్సీ ఆ పెండెన్సీ కూడా రెగ్యూస్ కావడానికి కూడా అవకాశం ఉంది అన్నీ కూడా డిస్పోజలు ట్రయల్ చేయడానికి కాబట్టి ట్రయల్స్ చేయకుండా లోకాలలో కాంపౌండ్ అలాగే మనం లోకా తీసుకొచ్చి డిస్పోజ్ చేయడం అలాగే అలాగే స్కిమింగ్ కూడా స్కింగ్ చేసేస్ కూడా సార్ కన్వే చేయమని చెప్పారు ఐడియా ఈ లోక సక్సెస్ చేయాలని చెప్పి చదివి ఆ చెయ్యడం. కొనే పోర్టల్ సేమ్స్ ఫెయిల్ అవుతా కాబట్టి మీ నోటీస్ లో ఉన్న రెగ్యులర్ నోటీస్ లో ఉన్న పార్టిస్ ని ఆపరేస్ కి ఈస్ ట్రా అలాగే ఈ పై ఆఫీసర్స్ దగ్గర వచ్చుచ meeting ఈ మొదలు కాని తీస్ ట్రా నేను నా చెప్పి ఆ మీ కంటక్షన్ చేసి మీ లోకనట్ ఈ తీర్ భావక అటెక్ట్స్ అల్కే ಪಾಲಿಸ್ ಕಂಪನಿ ಏಕ ವಿಕ್ಲಿಯರ ಅಂತಾರಾಷ್ಟ್ರೀಯ ಫೋರ್ಟ್ ಸಲವಿ ಅನಿ ಶಂಗಿ ಭಕ್ತಿ ಮೇಡಂ ಗಡ್ರಾಚೆ ಅಂತ ಹೇಳಿ ಜನ ಲಾಲಕ್ ಟೇಕ್ ಸ್ಯಾಟರ್ಡೇ ರೋಡ್ ಚು ಐತಿಲ್ಲ ಕಾಬಟ್ಟಿ आस possible इन्हीं केसेस जितने अंदर disposal के चीज सोचता है जल्दी मैं अंदर बोलना होगा जब cigarette requires तो on होते second class support first class support रहना नहीं है जो सोचता है but possible मैं किन केसेस इस आ जैसे बिल्लो पूरा या फिर उन्हें जरूरती है। तो इनको कभी आपने airport లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి మన ఒక సర్క్యులర్ వచ్చింది తర్వాత అంతకుముందు జస్టిస్ ప్రవీణ్ కుమార్ గారి జడ్జ్మెంట్ కూడా ఉంది అందులో సారాంశం ఏంటంటే అంటే మనకు తెలియకుండా పార్టీస్ ఒకరికొకరు వచ్చేస్తుంటారు వచ్చేస్తూ ఉంటారు ఆ పార్టీస్ని కన్ఫ్యూజన్ లేకుండా అడ్మిట్ చేసుకోవడానికి వాళ్ళని గుర్తించడానికి అందులో ఫోటో తీసుకోమని చెప్పి ఒకటి డైరెక్షన్ ఉంది ఆ డైరెక్షన్లో భాగంగా మనం హెచ్ఆర్ అంతకు ముందు ఏదో రాక చేసేస్తున్నాం అంటే ఆర్టిస్ట్ని మేము ఐడెంటిఫై చేసుకు మేము కనుక్కోవడం వాళ్ళు కరెక్ట్ లేదా అని తెలుసుకోవడం మేము అవార్డు కానీ మీద సంతకాలు పెట్టడం జరుగుతుంది కానీ ఒకవేళ ఇది కేసు అలాంటి సందర్భాలు ఇక్కడ ఎదురు కాలేదు అట్లాంటివి అవాయిడ్ చేసుకోవడానికి కానీ జడ్జ్మెంట్ కూడా పాస్ అయి ఉంది సో అందులో వలన అది నేను పార్టీ నుంచి నాయ్యే ఫోటో తర్వాత అయిన పై తీసుకోమని చెప్తాను పోలీసు వాళ్ళు ముఖ్యంగా మీరు అంత అందులోని తీసుకోమని చెప్తున్నాను